హాయ్ అండి, ఈరోజు నేను mutton biryani చేస్తున్నాను. Mutton dum biryani ఒకసారి చూపించండి. mutton biryani కోసం పీసెస్ అయితే ఇంత పెద్దగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యారినేషన్ చేసుకుందాం. రెండు biryani ఆకు ఇలా చించుకొని వేసుకోవాలి. జాపత్రి ఒకటి, స్టార్ అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గ, ఒక స్పూన్ సాజీరా, హాఫ్ స్పూన్ అంత గసగసాలు, ఒక ఎనిమిది లవంగాలు, ఐదు ఇలాచి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న పుదీనా కొద్దిగా, కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి బాగా. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా అన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాం అండి. ఈ స్పూన్తో స్పూన్ ఉన్నర కారం వేసుకుంటాను. biryani మసాలా, గరం మసాలా, ధనియా పొడి, జీలకర్ర పొడి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది ముందే వేస్తే మనకి మసాలాలకు పట్టదు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్ వేయించుకున్న ఆయిల్ వేసుకుందాం.
ఫ్రైడ్ ఆనియన్ వేసుకున్న ఆయిల్ వేసుకుంటే మనకు biryani ఫ్లేవర్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రైడ్ ఆనియన్ ఆయిల్ వేసుకొని. నేనైతే మాత్రం ఇదే ప్రిఫర్ చేస్తాను. మటన్కి ఇప్పుడు మసాలా అంతా బాగా పట్టిద్ది కదా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పెరుగు వేసుకుందాం. నేను ఒక కప్ అంత పెరుగునైతే తీసుకుంటున్నాను, పావు కప్పుతో. ఈ కప్పుతో పెరుగు తీసుకున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత బాగా మనం కలుపుకోవాలి వీటంతటిని. ఇలా ఇలా కంప్లీట్గా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. మ్యారినేషన్ చేసుకుంటే మనకు ముక్కకి మసాలా అనేది బాగా పడుతుంది. సో ఇది ఒక గంట సేపు మనం పక్కన పెట్టుకుందాం. నేను హాఫ్ కేజీ మటన్కి రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకుని ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. biryani మసాలాలు ఒక స్పూన్ సాజీరా, ఒక ఒక స్పూన్ గసగసాలు, ఒక ఐదారు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ, మూడు ఇలాచీలు, ఒక స్టార్ అనాస పువ్వు, ఒక చిన్న జాపత్రి, ఈ biryani ఆకులు మొక్క మూడు వేసుకోండి. కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకోండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలి. దీనివల్ల రైస్ అనేది మనకు పలుకు పలుకుగా ఉడుకుతుంది. దీన్ని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మటన్ ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. మటన్ మనం ఇది ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం రైస్ వేసుకోవాలి. సో మూత పెట్టుకుంటే మనకు వాటర్ అనేది మటన్లో ఉన్న వాటర్ అనేది వస్తుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చూడాలండి, వాటర్ అనేది వస్తుంది. చూసారు కదా ఎంత వాటర్ వస్తుందో. అడగంటిపోకుండా వీటిని అలా కలుపుకుంటూనే ఉండాలి. ఈ మటన్ ఉడికేలోపు మనం రైస్ కుక్ చేసుకుందామండి. స్టవ్ మీద పెట్టేసుకుందాం. రైస్ కుక్ అయ్యాక మనం రైస్ వేసేసుకోవడమే మటన్లోని.
మటన్ ఎయిటీ పర్సెంట్ మటన్ ఉడికిపోయింది. ఇందులో ఇంకా రైస్ వేసేసుకోవడమేనండి. రైస్ అయితే మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇది ఉడికిన మటన్లో యాడ్ చేసుకుందాం రైస్ని. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన మటన్లో ఇప్పుడు రైస్ మనం యాడ్ చేసుకుందాం. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం. ఇప్పుడు ఇంకొక లేయర్ వేసుకుందాం మనం రైస్. పైన కొంచెం గరం మసాలా చల్లుకుందాం, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుందాం ఇప్పుడు కొంచెం. లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆవిరి బయట ఆవిరి బయటకు పోకుండా మనం వెయిట్ పెట్టుకుందాం. చూసారా, మనకి biryani అయితే రెడీ అయిపోయిందండి. Mutton dum biryani చాలా టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది. అంతే అండి, సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు Mutton Dum biryani. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం. నేనైతే ఇంకా ఆగలేకపోతున్నానండి, వెంటనే సర్వ్ చేసుకొని తినేస్తాను. వావ్, సూపర్ టేస్ట్, సూపర్గా వచ్చిందండి. చూసారా మీరే ఎంత బాగా వచ్చిందో. సూపర్ టేస్ట్ వచ్చిందండి biryani, చాలా బాగుంది. స్టార్ట్ అయిపోతుంది చాలా.